కొంచెం పైకి.
నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారికి, నా పేరు వాసిరెడ్డి యేసుదాసు, రాష్ట్ర కమిటీలో కార్యదర్శిగా నిర్వహించినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, పాలిట్ బ్యూరో సభ్యులు వెల్లం రామకృష్ణ గారికి, నిమ్మకాయల చినరాజప్ప గారికి, లోకేష్ గారికి, తెలుగుదేశం పార్టీ పెద్దలందరికీ కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పెద్దలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ పదవ నాకు ఇచ్చినట్టుగా భావించట్లేదు. కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల ప్రతినిధిగా నాకు పదవి ఇవ్వడం చాలా గర్వపడతా ఉన్నారు మా పెద్దలందరూ కూడా. ఉమ్మడి 13 జిల్లాల నుంచి 175 నియోజకవర్గాల నుంచి కూడా ఉద్యమ నాయకుడిగా మనం పనిచేసాం. దాన్ని గుర్తించారని ఉద్యమం చేసి కూడా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఏదైతే మా మీద పదవి ఇచ్చారో దీన్ని పక్కదోవ పట్టించకుండా పార్టీ కోసం పనిచేస్తూ, దానిలో భాగంగానే జాతి కోసం కూడా పనిచేస్తా, కాపులకి ఎక్కడ కష్టం ఉన్నా నష్టం ఉన్నా అన్ని కులాలతో పాటు కాపులను కూడా కష్టాల్లోనే ముందుండి పనిచేస్తామని చెప్పి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చాలామంది పెద్దలు బీసీలు కూడా నన్ను అభినందించారు, ఎస్సీలు కూడా అభినందించారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా డిపార్ట్మెంట్ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న డిఎస్పీల వాళ్ళు కూడా చాలామంది పేర్లు బయట పెట్టకూడదు, వారు కూడా అభినందించారు. ఇంటెలిజెన్సీ డిపార్ట్మెంట్ వాళ్ళు అభినందించారు. వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో తప్పకుండా ఈ పదవికి న్యాయం చేసి 175 నియోజకవర్గాలు ఉమ్మడి 13 జిల్లాలో కూడా తిరిగి ఏదైతే కూటమి ఉందో నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమిని తప్పకుండా ఈ కాపు జాతి ఎక్కడైతే అత్యధికంగా ఉందో వారికి కూడా మేలు కొలిపి ఈ పార్టీ వల్లే ఈ జాతి ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది. గతంలో కూడా ఈ జాతి వల్ల ఉపయోగపడింది. అప్పుడు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి 3,500 కోట్ల రూపాయలు కాపులకి లోన్లుగా ఇవ్వడం జరిగింది. కాపు భవనాలు సుమారు 9,000 భవనాలు ఈ రాష్ట్రంలో కట్టించడం జరిగింది. అదేవిధంగా పేద విద్యార్థుల్ని విమానం ఎక్కించి విదేశాల్లో చదివించిన ఘనత తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ లోపులో వైసీపీ పార్టీ 5 సంవత్సరాలు పరిపాలించి కాపుల్ని కాలు కింద చెప్పు కింద పెట్టుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డిది, వైసీపీ పార్టీది. 83 సలహాదారులు ఈ రాష్ట్రంలో ఉంటే దాంట్లో ఒక కాపుని కానీ, ఒక బీసీని కానీ, ఒక ఎస్సీని కానీ అయినా ఏకైక ప్రభుత్వం రెడ్లు ప్రభుత్వం నిరూపించుకున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తీవ్రంగా ఖండిస్తూ రాబోయే కాలంలో ఈ పార్టీని, ఆ ప్రభుత్వాన్ని కూడా బంగాళాఖాతంలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు పనిచేసి కలిపేయాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తున్నాం.
చేసుకురాగలరు?
ప్రధానంగా కూటమి తుఫాను భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రం కాదు, ఏ వ్యక్తి వల్ల కాదు. ఎందుకోసం అంటే ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకున్నారు, దేశంలో ప్రయోజనాల కోసం నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారు. నా పోటీగాడు వస్తే అంత, రాకపోతే అంత, ఎవడు వచ్చినా ఎవరు రాకపోయినా కూటమి ధర్మాన్ని పాటించాలా. పార్టీలో ఉన్నవాడు ధర్మాన్ని పాటించినోడు కండువా తీసి ఇంట్లో కూర్చోమనండి, ఇది నా నినాదం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఏంటిది
వాస్తవం ఏంటంటే పదవి ఈ టైంలో ఇవ్వటం అన్నది చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏ రోజు నిద్రలేని రాష్ట్రాలు ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, వైసీపీ, బీజేపీతో పొత్తు, జనసేనతో పొత్తు, ఈ పొత్తుల్లో టిక్కెట్లు రాని వాళ్ళతో యుద్ధం, ఇన్ని క్రైసిస్లో ఉండి కూడా నన్ను గుర్తించారంటే ఆయనకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ర్యాలీలు అంటారా, ఎప్పుడు పూర్వం నుంచి పెడతానో ఇవాళ కొత్త కాదు. 10 లక్షల మందికి మీటింగ్కి అధ్యక్షుడు నేను, కాపు తుని మీటింగ్కి నేను చాలా గర్వపడుతూ ఉంటాను. ఇప్పుడు కూడా నా జాతి బిడ్డలకి 10 లక్షల మందికి మైకట్టుకుని మాట్లాడి అధ్యక్షత చేసిన నేను చిన్న చిన్న ర్యాలీలు ఉంటే అంత లేకపోతే అంత నాకు ఆ ఇబ్బంది ఏమీ లేదు. తప్పకుండా ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారికంగా మంచి కార్యక్రమాన్ని చేసి అందరినీ కూడా పిలిచి కార్యక్రమంలో పాల్గొని పంచుకునేలా చేస్తాం.
మీకు చిన్న ఇబ్బంది పెట్టే ప్రశ్న, ముద్రగడ ముందర వెళ్తుంటే ఆయనకన్నా ముందర మీరు ఉంటారు ప్రతి కార్యక్రమాన్ని అరేంజ్ చేసేది. ముద్రగడ ఎక్కడ ఉంటే దాసు ఉంటాడు.
దాసు ఉంటారు.
అటువంటి మిమ్మల్ని ఆయన వదిలేసి వెళ్ళిపోయాడా, మీరు ఆయన వదిలేయారా?
ఇది ఆయన్ని నన్ను వదిలేదు, నేను ఆయన్ని వదిలేదు. నీతిగా రాజనీతిగా ఉద్యమానికి ముద్రగడను బయట తీసుకొచ్చిన నేను ఆ రాజనీతి నిలబెట్టుకుని ఎవరు రమ్మన్నా ఆ 5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వంలో నేను ముద్రగడను వదలలేదు. ఎలక్షన్ అయిపోయింది, తెలుగుదేశం ఓడిపోయిన తర్వాత నేను తెలుగుదేశంలో జాయిన్ అయినాక నిర్ణయం తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానంటే 3 సంవత్సరాలు వెయిట్ చేశాం. వైసీపీ ప్రభుత్వం ఏదన్నా కాపులకు న్యాయం చేస్తుందేమో అని.
ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి.
ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం న్యాయం చేయలేదు కనుక తెలుగుదేశం ప్రభుత్వమే న్యాయం చేస్తుందని ఆలోచించి ఆ ప్రభుత్వంలోకి అయితేనే కాపు జాతికి ప్రయోజనాలు జరుగుతాయని తెలుగుదేశంలో నేను జాయిన్ అయ్యాను. కాపు జాతి వల్లే ఇంత గర్వపడుతున్నాను నేను. ఆ జాతికి నష్టం రాకూడదు, ఆ జాతిలో వ్యక్తి పార్టీ పెట్టాడు, అతనికి వ్యతిరేకంగా జెండా కట్టకూడదు అన్న ఆలోచనతో నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం, తెలుగుదేశం పార్టీకి అండగా ఉండటం, దానిలో పవన్ కళ్యాణ్ గారు కూడా కాపు నుంచి పార్టీ వచ్చింది కనుక ఆయన మనోభావాలు కూడా దెబ్బతీయకూడదని పవన్ కళ్యాణ్ ఎవడో నాకు ఈ రోజుకి తెలదు, నేను ఎవడన్నా ఆయనకి తెలదు, కానీ ఆ పార్టీకి ఓటేయమని చెప్తా ఉన్నాను. నా నీతి నిజాయితీ కోసం తప్ప నా వ్యక్తిగత ప్రయోజనాలు అయితే లేవు, జాతి ప్రయోజనాలు నేను బతికున్నంతకాలం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముద్రగడ ఇష్యూ ముద్రగడని అడగను తప్ప ఆయన ఇష్యూకి నేనేం సమాధానం చెప్పవలసిన బాధ్యత నాది కాదు. నేను 25 సంవత్సరాల బట్టి కాపు సంఘంలో పనిచేస్తున్నాను. నేను బతికున్నంత వరకు కూడా కాపు సంఘంలో పనిచేస్తాను తప్ప నేను ఎప్పుడు కాపుల్ని ఒత్తిగించి కాపుల్ని నష్టపడి పరిస్థితి ఎప్పుడు నేను చేయనని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా పిఠాపురం నియోజకవర్గం దక్షిణ కాశీగా పిలువబడతా ఉంది. ఆ దక్షిణ కాశీ అంటే ఈరోజు రామ మందిరం అయోధ్యలో ఉంది, కాశీలో మహాశివుడు ఉన్నాడు, పిఠాపురంలో దత్తాత్రేయ స్వామి ఉన్నాడు. ఇది మూడో రాజధానిగా పిఠాపురం రాబోతూ ఉంది. నరేంద్ర మోడీ గారు కూడా ఈ దత్తాత్రేయ అదేవిధంగా శక్తిపీఠం దక్షిణ కాశీగా గుర్తించి ఆగస్టులో ఆయన వస్తానని ప్రధానమంత్రి గారికి వస్తూ ఉన్నారు, వస్తారు తప్పకుండా. 600 కోట్ల రూపాయలు ఇచ్చి కాశీని ఏ రకంగా అభివృద్ధి చేశాడో, అయోధ్యని ఏ రకంగా అభివృద్ధి చేశాడో, ఆ రకంగా పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు సహాయం తీసుకుని ఒక పుణ్యక్షేత్రం పర్యాటక కేంద్రం తయారు చేస్తాడు పవన్ కళ్యాణ్. తప్పకుండా మా సహాయ సహకారాలు ఉంటాయి. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారికి 60,000 నుంచి 1,00,000 మెజార్టీ వస్తుంది. వచ్చిన తర్వాత కూడా మీతో ప్రెస్లో మాట్లాడతానని చెప్పి మేము రప్పిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.